Welcome back to our channel SHRI R STUDIOS. ఈ రోజు ఒక మూవీ రివ్యూతో నేను మీ ముందుకు వచ్చేసాను. అదే ఇటీవల బాలీవుడ్ లో రిలీజ్ అయిన ధురంధర్ మూవీ. RanveerSingh నటించిన ఈ యాక్షన్ థ్రిల్లర్ మూవీ ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకుంది అనేది ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ధురంధర్ మూవీ నటీనటులు RanveerSingh, సంజయ్ దత్, మాధవన్, అర్జున్ రాంపాల్, అక్షయ్ ఖన్నా, సారా అర్జున్, సౌమ్య టాండన్ తదితరులు నటించారు. RanveerSingh నటించిన ఈ యాక్షన్ థ్రిల్లర్ కి ఆదిత్య ధర్ దర్శకత్వం వహించారు. దాదాపుగా 17 ఏళ్ల తర్వాత బాలీవుడ్ లో భారీ నిడివి ఉన్న మూవీగా ఇది రూపొందింది. ఈ ధురంధర్ స్టోరీ 1999లో విమాన హైజాక్ IC 814 భారత పార్లమెంట్ పై జరిగిన ఉగ్రదాడి తర్వాత భారత intelligence bureau chief Ajay Sanyal ఒక కీలక నిర్ణయం తీసుకున్నాడు. ఆ కీలక నిర్ణయం ఏమిటి అని అంటే, ఈ పాకిస్తాన్ లోని ఉగ్రవాద సంస్థల్ని పూర్తిగా రూపుమాపడానికి ఒక రహస్య ఆపరేషన్ అయితే చేపట్టారు. ఆ ఆపరేషన్ పేరే ఆపరేషన్ ధురంధర్. సో దీనిలో భాగంగా పంజాబ్ లో జైలు జీవితం అనుభవిస్తున్న ఒక కుర్రాణ్ణి హంజాగా పేరు మార్చి ఈ పాకిస్తాన్ కి ఉగ్రవాద సంస్థల మధ్యలోకి రహస్య ఏజెంట్ గా పంపిస్తారు. ఇంకా రెహమాన్ బలోచ్, కరాచీ కేంద్రంగా చేసుకుని ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న విలన్ రహమాన్ బలోచ్ ని ఈ హీరో ఎలా హతమార్చాడు, భారత్ పై ఉగ్రదాడులు జరగకుండా అతను ఎలా అడ్డుకున్నాడు అనే దాని చుట్టూ కూడా ఈ కథ తిరుగుతూ ఉంటుంది. దేశభక్తి భావాలతో కూడుకున్న యాక్షన్ SpyThriller ఈ మూవీ. అయితే మొదట హీరో విలన్ యొక్క ఉగ్రవాద సంస్థలోకి అడుగు పెట్టిన తర్వాత జరిగే సంఘర్షణలు కొంత ఆసక్తికరంగా ఉన్నా కూడా తర్వాత తర్వాత సేమ్ అవే రిపీట్ అవ్వడం, సో అలానే పరిస్థితులు ఎదుర్కోవడం, ఈ భారత్ పై ఉగ్రదాడి జరిగే సిచ్యువేషన్స్ కి అడ్డుకోవడం, ఇవన్నీ కూడా ప్రేక్షకులకు కథ ముందుగానే తెలిసిపోయే విధంగా ఉండడం వల్ల కొంతవరకు సాగదీతగా అనిపించి ప్రేక్షకుల సహనానికి పరీక్ష పెట్టిందని చెప్పవచ్చు.
You know what I want, I got that trigger on the gun, you got that move it how I want it, got the. I'd rather keep it to myself, I got no love to understand, I got this blood on my hands.
కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో విలన్ భారత్ పై ఉగ్రదాడి పన్నాగాలను పన్నడం, సో ఆ ఉగ్రదాడి మొదలు పెట్టినా కూడా హీరో ఏమి చేయలేకపోవడం అనేది కూడా కొంచెం ప్రేక్షకులకు ఆసక్తి తగ్గే విధంగా ఉంటుంది. సో అది కొంచెం మైనస్ అని చెప్పవచ్చు. ఇంకా ప్రీ క్లైమాక్స్ లో మాత్రం హీరో విలన్ ని హతమార్చే ప్రయత్నంలో ఈ ఎస్పీ చౌహాన్ తో చేతులు కలపడం, వీళ్ళిద్దరూ కలిసి ప్లాన్స్ వేయడం అనేది కూడా ప్రీ క్లైమాక్స్ కి ప్లస్ అవుతుంది, అక్కడ ఆసక్తికరంగా నడుస్తుంది. సో అలానే ఈ యాక్షన్ సీక్వెన్స్ అనే ఈ సుదీర్ఘంగా సాగే ఈ క్లైమాక్స్ అనేది యాక్షన్ సీక్వెన్స్ తో సాగుతుంది. సో మొత్తానికైతే మరి ఒక సీక్వెల్, ఈ సినిమాకి సీక్వెల్ ఉంది అని చెప్పేసి సినిమా లాస్ట్ లో అయితే తెలుస్తుంది మనకి. ఈ సినిమా మోహిత్ శర్మ కథ ఆధారంగా తీసుకున్న సినిమా అని చెప్పేసి బయట అయితే వివాదాలు సాగుతున్నాయి. అసలు ఎవరి మోహిత్ శర్మ?
మోహిత్ శర్మ ఒక ఆర్మీ మేజర్. అతను ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. పూర్తి మడి ఆచారాలతో సాగే ఫ్యామిలీ అది. కాళికామాతని విపరీతంగా ఆరాధిస్తారు ఆ ఫ్యామిలీ అంతా. సో అతను కంప్లీట్ ఒక బ్రాహ్మణ పద్ధతిలో వెళ్ళే ఫ్యామిలీ అన్నమాట. కానీ అతనికి చిన్నప్పటి నుంచి ఈ దేశం కోసం ఏదైనా చెయ్యాలి, ఆర్మీలో జాయిన్ అవ్వాలి అనే ఆశ ఉండేది. సో అలానే అతని ఆసక్తి మేరకు అతను కష్టపడి ఆర్మీలో జాయిన్ అవుతాడు. అక్కడ మేజర్ అవుతాడు. సో మేజర్ అయిన తర్వాత ఈ భారత్ పార్లమెంట్ పై ఉగ్రదాడి జరిగిన సిచ్యువేషన్ తర్వాత అతనికి ఒక ఆలోచన వస్తుంది. ఈ భారత్ పై ఉగ్రదాడులు జరగకుండా ఎలా అడ్డుకోవాలి అని ఆలోచించి అతనే రహస్య ఏజెంట్ గా ఆ పాకిస్తాన్ లోని ఉగ్రవాద సంస్థలోకి వెళ్తాడు. ఒక బ్రాహ్మణుడు అయ్యుండి కూడా మడి ఆచారాల్ని పక్కన పెట్టి దేశం కోసం తన ఆచారాల్ని పూర్తిగా వదిలేసి ఖురాన్ చదివి పూర్తిగా ముస్లింగా మారతాడు. ఆ పాకిస్తాన్ వాళ్ళకి ఎలాంటి అనుమానం రాకుండా కంప్లీట్ ఒక ముస్లింగా మారి దేశాన్ని, భారతదేశాన్ని ద్వేషించే వ్యక్తిగా వాళ్ళలో కలిసిపోయి ఈ ఉగ్రదాడుల్ని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సో అలా మోహిత్ శర్మ కథనే ఆధారంగా ఇది తీసుకున్నారని బయట వివాదాలు అయితే వచ్చాయి. సో మరి అది ఎంతవరకు నిజమనేది అయితే ఇంకా క్లారిఫికేషన్ రాలేదు, చూడాల్సి ఉంది. సో ఇదన్నమాట. ఇంకా ఈ మూవీ రివ్యూ అయితే చూసారు కదా, మరి ఈ మూవీ రివ్యూ మీద మీకున్న కామెంట్స్ ఏమిటి, అలానే మీరు ఈ సినిమా చూసుంటే ఈ సినిమా గురించి మీ యొక్క ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ సెక్షన్ లో మాత్రం డెఫినెట్ గా తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరి ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాము. This is Latha signing off SHRI R STUDIOS.